హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో రుచికరమైన వంకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇది అన్నంలోకి, చపాతీ మరియు పూరీలోకి చాలా బాగుంటుంది. అందుకోసం ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరాను వేసుకోండి. అది కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టి 10-15 నిమిషాల పాటు వీటిని మగ్గనివ్వండి. తరువాత మూత తీసి వంకాయ ముక్కలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వంకాయ ముక్కలు ఉడికినట్లయితే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోండి. తరువాత మూత పెట్టి 10-15 నిమిషాల పాటు మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. టమాటా మరియు వంకాయ ముక్కలు మగ్గినట్లయితే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకుని మసాలా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసుకుని సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఇప్పుడు మనకు ఎంతో రుచికరమైన వంకాయ టమాటా కర్రీ రెడీ. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.